ఇక్కడ ఒక చౌదరి గారు ఒక చిన్న సబ్మిషన్ ఇక్కడ, అంటే మీకు తెలిసిన డెవలప్మెంట్ జగ్గంపేటలో, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గారు,
ఖచ్చితంగా
జగ్గంపేట
ఆ జ్యోతుల నెహ్రూ గారు వాస్తవంగా టీడీ ఈ టీడీపీ నుంచి కంటెస్ట్ చేయాలని అనుకుంటున్నారు.
ఈస్ట్ గోదావరి
అయితే అక్కడ టికెట్ ఆశించిన పాతంశెట్టి సూర్యచంద్ర గారు రెబల్గా ఆయన కంటెస్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయారు.
సూర్యచంద్ర
అంటే అప్పటికి మూడు నాలుగు సమావేశాలు పెట్టుకున్నారు వాళ్ళు దాంతో వాళ్ళ కార్య వైస్ మనం అన్నీ విడిచేసి వైసీపీతో వెళ్దామా లేదా ఇండిపెండెంట్గా నుంచుందామా, రెబల్గా వేద్దామా అంటే వాళ్ళందరూ ఎక్కువ రెబల్గా నుంచుంది. మరి టీడీపీకి సపోర్ట్ చేద్దామంటే టీడీపీకి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు.
టీడీపీకి సపోర్ట్ చేద్దామా, టీడీపీ వైసీపీ రెండింటికి కూడా సమాన దూరంలో.
రెండింటికి దూరంగా సమాన దూరం పాటిస్తూ రెబల్గా కంటెస్ట్ చేద్దాం. దీన్ని మరి జాయింట్ యాక్షన్ కమిటీలో సమన్వయం చేసే పరిస్థితి కాదు. ఎందుకంటే అక్కడ పాతంశెట్టి సూర్యచంద్ర గారు కావచ్చు, విడివాడ రామచంద్రరావు గారు కావచ్చు, తర్వాత ముమ్మిడివరం అతను పితాని బాలకృష్ణ కావచ్చు, వీళ్ళందరూ స్ట్రాంగ్ కంటెండర్స్. వాళ్ళు ఫీల్డ్లో పని చేసుకుంటున్నారు, పని చేసుకుంటున్నారు ఫీల్డ్లో.
వ్యక్తిగత ఇన్ఫ్లుయెన్స్ ఉంటారు సార్.
వాళ్ళు వాళ్ళు బాగా డీప్గా అప్సెట్ అయ్యారు.
లేదు సార్, ఒక్కటి సార్, వ్యక్తిగత ఇన్ఫ్లుయెన్స్ ఉండి వాళ్ళు మీరు అన్నట్టు పార్టీని కాకుండా వాళ్ళు ఓన్గా శక్తి ఉంది, గెలుస్తారు, చేరుస్తాం ఓట్లు, ఎవరు గెలవకపోయినా పర్వాలేదు సార్. నేను ఒక మాట అంటాను సార్, ఇప్పుడే రాష్ట్రం చాలా కష్టాలు ఉన్నాం, పార్టీ అధికారాన్ని మార్చకపోతే ఇబ్బంది పడుతున్నాం. సో మమ్మల్ని గెలవనీయకుండా గెలుపు నాపారంటే వాళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేయడం కింద లెక్క. అటువంటి వాళ్ళు రాష్ట్ర ప్రజలు ఆశీర్వదిస్తారని నేను అనుకోవట్లేదు. వ్యూహాత్మకంగానే దెబ్బతీయాలని కోరుతాం.
ఒకటి ఏంటంటే
కాకపోతే మీరు అన్నట్టు మాక్సిమం కొత్త వ్యక్తి మా సర్డు పార్టీ సంబంధం లేని వ్యక్తి రెబల్ కనబడితే మనం ఏం చేయలేం, అది ఆయన గెలుస్తాడు గెలుపు అది రెండో విషయం.
అవును.
కానీ మాకు గవర్నమెంట్ ఫామ్ అవడం కోసం ఎన్ని సీట్లు అయితే నూట డెబ్బై ఐదు సీట్లు మనం గెలవగలమో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. కానీ ఒక చోట రెండు పార్టీ సంబంధం వ్యక్తి నిలబడ్డాడు, కుల కులపరంగా ఒక వ్యక్తి నిలబడ్డప్పుడు సాధ్యమైనంత వరకు రాజీ రాజీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రయోజనాల కోసం చాలా మంది దండోపాయాలు ఉపయోగిస్తారు. ఇంకా తప్పదనుకుంటే ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డి గారు కదా ఏ విధంగా యుద్ధం ప్రకటించాము, తను కూడా యుద్ధం ప్రకటించి ఓడించాల్సింది తప్ప, లేకపోతే మేము సర్వైవల్ కాం కదా.
కంక్లూజన్.
కాబట్టి janasena తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు ఎవరైతే అభ్యర్థులు నిర్ణయించారో ఆ అభ్యర్థి కట్టుబడే పనిచేస్తాం. వ్యతిరేక అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లో క్షమించే ప్రసక్తే లేదు. దాన్ని ఏ విధంగా దెబ్బతీయడం కోసం ఎన్ని రకాల, ఒకటి కాదు అన్ని రకాల వ్యూహాల పని ఆయన్ని పక్క పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది,
అందులో అనుమానమే అక్కర్లేదు.
ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ప్రత్యేకంగా జగ్గంపేట నియోజకవర్గం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ janasena పార్టీకి టికెట్ వచ్చినట్లయితే పొర్రపాటును కూడా నా సపోర్టు ఉండదని జ్యోతుల నెహ్రూ అల్టిమేటం జారీ చేసి ఈ సూర్యచంద్ర అనే వ్యక్తికి కానీ janasena పార్టీకి కానీ పని చేయము పని చేయము అని మొత్తుకున్నారనమాట. ఆ మొత్తుకున్న తర్వాత మూడు వందల కొన్ని ఇంటర్నల్ కొన్ని జరిగినాయి janasena పార్టీలో కూడా, అది నేను చెప్పదలుచుకోండి, ఎందుకంటే మా పార్టీ బతకాలని కోరుకుంటాం కాబట్టి పబ్లిక్ చెప్పకూడదు అలా కొన్ని
వద్దులేండి, బాగుండదు పబ్లిక్ లో. ఒకటి ఒకటే శ్రీనివాస్ గారు, ఒకటి శ్రీనివాస్ గారు చివరి ఆఖరి వరకు నేనే ఎమ్మెల్యే నిలబడాలని నిలబడతాను నిలబడతాను నేను నిలబడతాను అది పోటీ తత్వంలో ఉండే మెంటాలిటీ.
సార్. అవునవును, కాకపోతేనంటే మీరు సమన్వయ కమిటీ ఒకటి పెట్టారు కదా శ్రీనివాస్ గారు, సమన్వయ కమిటీ టీడీపీ janasena సమన్వయ కమిటీ ఉన్నారు కదా, ఇతను ఏదైతే ప్రాబ్లం జరుగుతుందో ఆ సమన్వయ కమిటీ దగ్గరికి వెళ్ళేసేసి, ఏ సూర్యచంద్రకి ఏమవుతుంది, లేదా మా పార్టీకి సంబంధించిన వాళ్ళైనప్పటికీ ఆయన కూడా ఇప్పుడు ఈ రోజు వరకు కూడా జూ జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తి నేను పోటీ చేయబోతున్నాను ఉమ్మడి అభ్యర్థిగా, ఆ సూర్యచంద్ర ఇట్లా రా, నా సపోర్ట్ చేయకొద్దిగా, నువ్వు ఏదైతే అయిందో అయిపోయింది, ఇలా కాదు నాయకత్వం అలా బలపరుచుకోవాలి.
Yes, yeah.
అలా లేకుండా నీ ఎంత చూస్తా janasena పార్టీని కోకట వేళ్లతో తీసేయకపోతే చూడు నీ ఎంత చూస్తానని మాటలు మాట్లాడితే పరిస్థితులు ఉంటాయి గ్రౌండ్లో. ఏం చేయాలి చెప్పండి? ఈ రోజు వరకు ఆ మనిషిని ఐదు సంవత్సరాలు గ్లాసు గ్లాసు గుర్తుని తీసుకెళ్ళండి ఇంటింటికి, ఏం సమాధానం చెప్పాలి? ఓ పక్కన మన మా పార్టీ సపోర్ట్ చేయక, మీరు పోటీ చేసేవాళ్ళు సపోర్ట్ చేయక,
Srinivas గారు, శ్రీనివాస్ గారు అది ఏమైనా సా నేను అది మీరు మీరు అన్ని మాట అసలు సాధ్యం వద్దా? janasena కుక్కడి వేలతో పెట్టించే శక్తి సామర్థ్యతని ఎవరికి ఉందా?
లేదండి మాటలు సార్, మాటలు లేనండి. కార్యకర్తలకి కార్యకర్తలకి ఇబ్బంది కలిగే విషయాలు ఇవన్నీ.
రాజకీయ ఉపన్యాసం చెప్పడానికి రాజకీయ పదాలు వాడడానికి పనికి వస్తాయి కానీ janasena తెలుగుదేశం పార్టీ బాండింగ్ ఉన్న మూడు అభ్యర్థిని గెలిచే సమస్య ఎలమని చేయడం ఏమో సాధ్యం కాదు.
ఎంతటి ఎంతటి అహంకారంతో janasena పార్టీ సైద్ధాంతిక బలంతో ఉన్న ఉన్నటువంటి కార్యకర్తలు ఎక్కువ బలంగా. మీరు లాస్ట్ టైం చూసినట్టయితే ఈ ఈ రాక్షసుడు ఈ సర్పంచ్ ఎన్నికలు లేకపోతే ఈ ఎన్నికలు వచ్చినప్పుడు pawan kalyan గారి ప్రమేయం లేకుండా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు pawan kalyan గారి ప్రమేయం లేకుండా ఒక్కొక్కడు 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 ఒక బోర్డర్లో ఉన్న సైనికుల్లాగా పోటీ చేసి నిలబడి ఏం చేస్తారు చేసుకుంటారా, వాళ్ళు కొడక అంటే కొడక అన్నారు.
ఆ బీఫాములు చింపేశారు, రానికుండా అప్లికేషన్ చేయకుండా ఆపేశారు.
అనేక పోటీ చేసి గెలిచారు వీళ్ళు pawan kalyan గారి ప్రమేయం లేకుండా.
అవును అవును అవును.
రైట్, thank you Srinivas గారు, thank you Srinivas Chowdary గారు, అలాగే శివపర్తి గారు, ధన్యవాదాలు. సో ఏంటంటే మొత్తానికి ఒక కొలిక్కి వచ్చేసింది. ఇంకొక పది రోజుల్లో ఎలాగో నోటిఫికేషన్ రాబోతోంది కాబట్టి ఈ లోపలే ఈ పొత్తులకు సంబంధించిన వ్యవహారాన్ని కూడా తెలుగుదేశం ఫైనలైజ్ చేసుకోబోతోంది. ఇప్పటికే తెలుగుదేశం మంచి జోష్లో ఉంది. వాళ్ళకి అనుకూలంగా కొన్ని నమ్మదగిన సర్వే సంస్థల ఫలితాలు వాళ్ళకి అనుకూలంగా ఉండటం అనేది వాళ్ళ కొత్త ఉత్సాహాన్ని నింపింది. సో కొంత డెమోక్రటిక్గా ఉండే ప్రయత్నం కూడా తెలుగుదేశం పరంగా జరుగుతుంది. అలాగే అన్డెమోక్రటిక్గా ఉండే శక్తులు జనసేనని బీలిటిల్ చేస్తూ మాట్లాడుతున్న తీరు కూడా అది చూసిన జన సైన్యం లోపల అంతర్గతంగా బాధపడుతుంది. బయటికి చెప్పుకుంటే చెప్పుకునే ప్రయత్నం చేస్తే కోవర్ట్లనే ముద్ర ఎక్కడ వేయించుకోవాలనే భయంతో మాట్లాడకుండా ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you very much for watching Political Thought.